తెలుగుదేశం పార్టీలోని సీనియర్లు, ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ పై అసంతృప్తితో ఉన్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. సీనియర్ నేత Yanamala Rama krishudu తాజాగా రాసిన లేఖ టీడీపీలో కలకలం రేపుతోంది. గతంలో ఎన్నడూ లేని రీతిలో Yanamala Rama krishudu వాడిన భాష కూడా ఈ దుమారానికి కారణమైంది. ఒక మాటలో చెప్పాలంటే ఇది టీడీపీ నేతలు చాలా మందిని షాకుకు గురి చేసిందనే చెప్పొచ్చు. టీడీపీలో అందరికంటే ఎక్కువసార్లు పదవులు అనుభవించిన కీలక నేతల్లో Yanamala Rama krishudu ముందు వరుసలో ఉంటారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన కుమార్తె ఎమ్మెల్యేగా విప్పుగా వ్యవహరిస్తున్నారు. తనకు కాకపోయినా తన కుమార్తెకు మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా Yanamala Rama krishudu టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కోరినట్లు ఆ పార్టీ నాయకుల్లో ప్రచారంలో ఉంది. అయితే ఈసారి మాత్రం లెక్కలన్నీ మారిపోయాయి. సీనియర్లను కట్ చేసి కొత్త వాళ్ళకు ఎక్కువగా మంత్రివర్గంలో చోటు కల్పించిన సంగతి తెలిసిందే. ఇదంతా కూడా నారా లోకేష్కు భవిష్యత్ లైన్ క్లియర్ చేయడం కోసమే అన్న చర్చ టీడీపీ నాయకుల్లో ఉంది. కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలిలో ఎక్కువ మంది భూములు కోల్పోయింది బీసీలు, మత్స్యకారులంటూ Yanamala Rama krishudu తాజాగా చంద్రబాబుకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ సెజ్ వల్ల భూములు కోల్పోయిన పేదలకు న్యాయం చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఇదే సెజ్ను ఉపయోగించుకొని పారిశ్రామికవేత్తలు మాత్రం వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. కానీ భూములు ఇచ్చిన రైతులకు, పేదలకు ఏమాత్రం న్యాయం జరగటం లేదంటూ యనమల తన లేఖలో ప్రస్తావించారు. వాస్తవానికి కాకినాడ ఎస్ఈజెడ్ వ్యవహారం ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ వ్యవహారం ఉన్నదే. రాష్ట్ర విభజన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో కూడా Yanamala Rama krishudu చంద్రబాబు నాయుడు కేబినెట్లో అత్యంత కీలకమైన ఆర్థిక శాఖను నిర్వహించారు. అప్పుడు గుర్తుకురాని బీసీలు, మత్స్యకారులు ఇప్పుడు సడన్ గా యనమల రామకృష్ణుడుకు ఎందుకు గుర్తుకొచ్చారన్నదే కీలకంగా మారింది. మంత్రి పదవి, కేబినెట్ హోదా గల ఇతర పదవులు ఏవి ఇవ్వనందునే Yanamala Rama krishudu ఇప్పుడు ఈ సెజ్ వ్యవహారాన్ని లేవనెత్తారనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఈ లేఖలో Yanamala Ramakrishnudu కేవీ రావు, జీఎంఆర్, అరబిందో, దివీస్ కంపెనీల అధినేతల కులాల పేర్లు ప్రస్తావించడం చాలా మందిని షాకు గురి చేసింది. ఏదైనా సమస్య ఉంటే, విషయం ఉంటే ప్రస్తావించవచ్చు. ముఖ్యమంత్రి లేఖ రాయటాన్ని కూడా ఎవరూ తప్పుపట్టరు. కానీ కొత్తగా Yanamala Rama krishudu సాక్షి తరహాలో ఆయా వ్యక్తుల కులాలను ప్రస్తావించడం వెనక కారణం ఏమై ఉంటుందా అన్న చర్చ కూడా సాగుతోంది. యనమల నుంచి ఈ తరహా భాష లేఖ ఏమాత్రం ఊహించలేదన్నది టీడీపీ నాయకుల వాదన. Yanamala Rama krishudu లేఖ చూస్తే ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పై తిరుగుబాటు చేశారా లేక బ్లాక్మెయిల్కి దిగారా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. కూటమి ప్రభుత్వానికి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లు ఉన్న తరుణంలో Yanamala Rama krishudu ఏం చేయగలరన్న ప్రశ్న ఉదయించక మానదు. లేక ఆయన ఒక్కరు తిరుగుబాటు చేస్తే ఏమవుతుందనే సందేహం రావటం కూడా సహజమే.
కానీ టీడీపీ అధినేత చంద్రబాబుకు సంబంధించిన విషయాలు ఎన్నో Yanamala Rama krishuduకు తెలుసు. రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు అమరావతికి సంబంధించి సింగపూర్ కంపెనీలతో కుదుర్చుకున్న స్విస్ ఛాలెంజ్ ఒప్పందంలో సాంప్రదాయానికి భిన్నంగా Yanamala Rama krishudu చంద్రబాబుతో ప్రతి పేజీపై సంతకం పెట్టించారు. ఈ విషయాన్ని అప్పట్లో కీలక స్థానాల్లో ఉన్న అధికారులు వెల్లడించారు. తాను ఎక్కడా చిక్కకుండా ఏ విషయమైనా సరే అంతా చంద్రబాబుకు తెలిసే జరిగిందని చెప్పడం కోసమే ఆయన ఈ ఒప్పందానికి సంబంధించి ప్రతి పేజీపై చంద్రబాబుతో సంతకం పెట్టించినట్లు చెప్తారు. ఇది ఒక్కటే కాదు, చంద్రబాబుకు సంబంధించిన కీలక విషయాలు ఎన్నో Yanamala Rama krishuduకు తెలుసు. ఈ లేఖ విషయంపై చంద్రబాబు నాయుడు యనమల రామకృష్ణతో ఏమైనా చర్చలు జరుపుతారా లేక అలా వదిలేస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఒక్క యనమలే కాదు, టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్లపై చాలా మంది సీనియర్ నాయకులు అసంతృప్తితో ఉన్న మాట వాస్తవం. అందరూ అదను కోసం వేచి చూస్తున్నారు. అపాయింట్మెంట్స్ దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా చంద్రబాబు, నారా లోకేష్లు సీనియర్ల విషయంలో అవమానకరంగా వ్యవహరిస్తున్నారనే చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే సాగుతోంది. ఇది పార్టీకి ఏమాత్రం మంచిది కాదనే అభిప్రాయం టీడీపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇంచుమించు టీడీపీలో ఇద్దరు కీలక నేతలైన చంద్రబాబు, నారా లోకేష్లు జగన్ మోడల్నే ఫాలో అవుతున్నట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు కూడా ఆ పార్టీ నేతల నుంచి వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.